శివపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో మహానంది అనే ఒక రైతు ఉండేవాడు. అతని భార్య గంగాదేవి. వారికి ఐదు ఎకరాల పొలం ఉండేది. అందులో వివిధ రకాల పంటలు పండిస్తూ జీవనం సాగిస్తూ ఉంటారు. అతనికి దేవుడు మీద భక్తి ఎక్కువ. ప్రతిరోజు ఆ ఊర్లో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని వచ్చేవాడు మహానంది. అతని భార్య కూడా అతనికి చేదోడు వాదోడుగా ఉంటుంది. కానీ మహానంది భార్య గంగాదేవికి ఒక మహా చెడ్డ అలవాటు ఉంది. ఆ అలవాటుతో మహానంది చాలా బాధపడుతూ ఉంటాడు. అదేమిటంటే, గంగాదేవి నోట్లో మాట నిలవదు. ఎవరు ఏమి చెప్పినా వెంటనే అవతల వాళ్ళకి చెప్పి ఇంటిపైకి గొడవలు తెచ్చేది. దాంతో మహానంది విసిగిపోయాడు. ఒకరోజు తీర్థయాత్రలకు బయలుదేరిన ఒక సాధువు ఆ ఊరు గుండా వెళుతూ అక్కడ బస చేస్తాడు. ఆ విషయం తెలుసుకున్న మహానంది ఆ సాధువు దగ్గరికి వెళ్తాడు. ఆ సాధువుతో ఇలా అంటాడు.
నమస్కారం స్వామి, నా పేరు మహానంది. నేను ఒక రైతుని. ఇదే ఊరిలో కాపురం ఉంటున్నాను. నా సమస్య మీతో చెప్పుకుంటామని ఇక్కడికి వచ్చాను. నా భార్య పేరు గంగాదేవి. నాకు సమస్య ఆమెతోనే. ఎందుకంటే ఇరుగింటి వాళ్ళతో, పొరుగింటి వాళ్ళతో, అమ్మ అక్కలు ఆమెతో ఏదైనా చెబితే అది విని వాళ్లకు గిట్టని వాళ్లకు చెబుతుంది. వాళ్ళంతా కొట్లాడుకుంటారు. అందరూ కలిసి మా ఇంటిపైకి గొడవకు వస్తారు. అదే నా సమస్య స్వామి. మీరే నా భార్యకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి.
అది విన్న సాధువు ఇలా అంటాడు.
చూడు నాయనా, ఇంత చిన్న విషయానికి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. రేపు తెల్లారుజామున నీ భార్యని ఇక్కడికి తీసుకురా.
సాధువు మాటలు విన్న మహానంది చాలా సంతోషపడి అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు.
మహానంది ఇంటికి వెళతాడు. తన భార్యతో సాధువు గురించి చెబుతాడు. ఆ మాటలు విన్న గంగాదేవి సరే అని చెప్పి ఇద్దరూ కలిసి స్వామి దగ్గరకు బయలుదేరి వెళ్తారు. ఆ సాధువు ఆమెను చూసి ఇలా అంటాడు.
చూడమ్మా తల్లి, అక్కడ బుట్టలో కొన్ని కోడి ఈకలు ఉన్నాయి. నువ్వు వాటిని తీసుకెళ్ళి ఊరు మొత్తం చల్లేసేయ్. తర్వాత మీరిద్దరూ ఇంటికి వెళ్ళండి. మరుసటి రోజు నా దగ్గరికి రండి.
ఆ మాటలు విన్న గంగాదేవి మనసులో ఇంతేనా అని అనుకొని ఆ బుట్టను నెత్తి మీద పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. గంగాదేవి సంతోషంగా ఊరంతా తిరుగుతూ తిరుగుతూ కనిపించిన వారందరికీ కబుర్లు చెబుతూ అక్కడక్కడ ఈకలను చల్లేసింది. సాయంత్రం సూర్యాస్తమయం అయ్యింది. తిరిగి ఇంటికి వెళ్ళింది. మరుసటి రోజు పొద్దున్నే మహానంది తన భార్యను తీసుకుని సాధువు దగ్గరికి వెళ్తాడు. గంగాదేవి ఆ సాధువుతో ఇలా అంటుంది. స్వామీజీ, మీరు చెప్పినట్టే ఆ కోడి ఈకలు ఊరు మొత్తం చల్లేశాను అని చెబుతుంది. అది విన్న ఆ సాధువు ఆమెతో ఇలా అంటాడు.
తల్లి గంగాదేవి, నువ్వు నిన్న రోజంతా ఊరులో విసిరేసిన కోడి ఈకలు వెతికి తీసుకొని ఇక్కడికి రా.
వెంటనే గంగాదేవి అక్కడి నుంచి వెళ్ళి ఊరు మొత్తం వెతకడం మొదలు పెడుతుంది. సాయంత్రం దాకా ఊర్లో ప్రతి అంగుళం వెతికినా ఒక్క ఈక కూడా కనిపించలేదు. దిగులుగా గంగాదేవి సూర్యాస్తమయం అయ్యే సమయానికి ఆ సాధు దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. స్వామి, నన్ను క్షమించండి, నాకు ఒక్క ఈక కూడా దొరకలేదు అని చెబుతుంది. ఆమె మాటలు విన్న సాధువు ఇలా అంటాడు ఆమెతో.
చూడమ్మా గంగాదేవి, మన మాటలు కూడా ఆ ఈక లాంటివే. ఒక్కసారి మన నోరు జారితే ఆ మాటలను మనం ఎన్నటికీ వెనక్కి తిరిగి తీసుకోలేం. దానివల్ల అవతల వ్యక్తికి మనసుకు చాలా బాధ కలుగుతుంది. దానివల్ల చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి ఎప్పుడు నోరుని అదుపులో పెట్టుకోవాలి. నోరు మంచిదైతే ఊరు కూడా మంచిదవుతుంది.
తన నోటి దురద తెలుసుకున్న గంగాదేవి అక్కడి మాటలు ఇక్కడ, ఎక్కడి మాటలు అక్కడ చెప్పడం మానేసి ఇరుగు పొరుగు వారితో కలిసిమెలిసి స్నేహంగా ఉంటుంది. అంతేకాక ఎంచక్కగా భర్తతో సంసారం చేసుకుంటూ సుఖంగా సంతోషంగా గడుపుతుంది. ఈ కథ గనక మీకు నచ్చితే ప్లీజ్ ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.